ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం ఏరియా జీకేఓసిపి కన్వీస్ డ్రైవర్లు వారి యొక్క జీతభత్యాల విషయమై కాంట్రాక్టు కార్మికుల హక్కుల పరిరక్షణ సంఘం డ్రైవర్ల విభాగం భాష బోయిన రవికుమార్ ఆధ్వర్యంలో ఈరోజు నల్ల జెండాలతోటి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
గత ఈ నెల పదో తారీఖున జీకేఓసీ మేనేజర్ గారికి కూడా మా అందరి తరపు నుంచి, మా సంఘం తరపు నుంచి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఓనర్లు తొమ్మిదో తారీఖు పిలవడం జరిగింది. తిరిగి మరలా పదహారో తారీఖు కూడా పిలవడం జరిగింది. అయినా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం పోవడం వల్ల ఈ నెల ఇరవై ఐదో తారీఖు తర్వాత నుంచి మా ఓ జీకేఓసీ డ్రైవర్లు అందరం కూడా ముక్త కంఠంతో ఇరవై ఐదో తారీఖు తర్వాత సమ్మెలోకి వెళ్తున్నామన్న సందర్భంగా ఈ రోజున నల్ల జెండాలతోటి మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ఓనర్లు అందరూ ఈ యొక్క నర- నిరసన కార్యక్రమాన్ని చూసైనా సరే వెంటనే స్పందించి మా యొక్క జీతాలు పెంపుదలకు ముందొస్తే మేమందరం కూడా స్వాగతిస్తామని కూడా ఈ సందర్భంగా ఓనర్లందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్లో కూడా వేతనాలు పెరిగినా కొద్దీ వాళ్ళకే రావడం జరుగుతుంది. కానీ కన్వెన్స్ విభాగానికి సంబంధించింది మాత్రం ఎప్పటికప్పటికి ఇంకా దిగుతూనే ఉంది కానీ పైకైతే లేవట్లేదు. ఇచ్చేదే సింగరేణి అంతంత అరకొరక జీతాలు. ఆ అరకొరక జీతాలు కూడా రాకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి కన్వెన్స్ డ్రైవర్లని ఇప్పటికైనా ఓనర్లు అందరూ కూడా గ్రహించుకొని ఖచ్చితమైన మంచి టెండర్లతోటి పిలిపించుకొని ఓనర్లు బాగుపడి అదేవిధంగా డ్రైవర్లను కూడా బాగుపడే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఓనర్లందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాక ఈ ఇప్పటికైనా మేము ఇంకా వారం రోజులు టైం ఉంది. ఈ వారం రోజుల లోపైనా వాళ్ళందరూ వచ్చి మా యొక్క జీతాలు పెంచుతారు అనేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల పరిరక్షణ సంఘం, కాంట్రాక్ట్ కన్వెంటర్ ఐక్యత, కాంట్రాక్ట్ కన్వెంటర్ ఐక్యత.